అందరికీ నమస్కారం. Welcome to news local. Telugu రాష్ట్రాల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగల్లో సంక్రాంతి ఒకటి. అటువంటి పండుగను చిన్నారులంతా ఒక చోట చేరి జరుపుకుంటే ఆ అందమే వేరు. అటువంటి అందానికి మండపేట విద్యావికాస్ వేదిక అయింది. శుక్రవారం స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో ఆహుతులను అలరించారు. అదేవిధంగా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయునులు మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరుపుకునే ఈ వేడుకల విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ వర్రే సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే సంక్రాంతి.
గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే బుచ్చికోడి. చిందాడి చిందాడి తుళ్ళిందంటే చిందాడి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి. వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైనా తినదే పరిగెత్తే పైడి లేడి. చిలకల్లే చెవిలో ఎన్నో సులాడి, పడుకోదే పన్నెండైనా.
హే పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నులా కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నులా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నులా చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నులా దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట.
నీ బుల్లెట్ బండెక్కి వచ్చి తప్ప గుడుగుడుగుడుగుడుగుడుగని అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? కాటుక కన్ను విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
కొండల రాజు బంగారు కొండ, కొండ జాతికి అండా దండ, మధ్య రాత్రి లేచి మంగళ గౌరీ మొల్లలు కోసిందే. వాటిని మాలలు కడతా మంచు కొండల సామిని కలసిందే. మెల్లో మెలికల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి విభూతి జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే. అమ్మ పిలుపుకు సామి అత్తరు సెగలై విలవిల నలిగిండే.
అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా, పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా, కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా, ఎల్లలన్నీ కరిగి చల్లుమంటూ ఉరికి మా కళ్ళలో వాకిళ్ళలో వెన్నెల వర్ణాల వయ్యారి జాణ అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన.
చూసేటి ఉప్పు దెబ్బ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే.
మండపేట గ్రామంలోని విద్యా వికాస్ విద్యా సంస్థ వారి స్వర్ణభారతి విద్యా సంస్థల నందు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నింగినంటే విధంగా నిర్వహించడం జరిగింది. మా డైరెక్టర్ అయిన వర్రే సత్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంప్రదాయ సంప్రదాయాలన్నీ కూడా తెలుగు సంప్రదాయాలు ఉట్టిపడేటట్లుగా ఈ సంక్రాంతి సంబరాలను నిర్వహించడం జరిగింది. తెలుగు ఉభయ గోదావరి జిల్లాల్లో ఇది తెలుగు పండుగగా నిర్వహిస్తారు. ఈ పండుగ రోజున ముఖ్యంగా మూడు పండుగలుగా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు భోగిగాను, రెండవ రోజు మకర సంక్రాంతిగాను, మూడవ రోజు కనుమగాను మనం తెలుగు పండుగను జరుపుకుంటాం.
ఓకే,
విధంగా మా విద్యా వికాస్ సంస్థల నందు బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గాలిపటాలు ఎగరవేయడం, భోగి మంటలు నిర్వహించడం, పిల్లల అందరి చే పిల్లలందరి మీద భోగి పళ్ళను వేయడం ద్వారా, అలాగే పిల్లల ఆటపాటలతోనూ నృత్యాలతోనూ ఈ సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నింగినంటే విధంగా మా విద్యా వికాస్ సంస్థ వారు నిర్వహించడం జరిగింది.
బాగుందండి. ఇందాక
తెల్లవారుజామున తలస్నానం చేసి భోగి పిడకలు, భోగి మంటలు వేయిస్తారు పిల్లల చేత. అలాగే భోగి పళ్ళను పిల్లలకి ఆ రోజు సాయంత్రం తలపైన పోయిస్తారు. దానివల్ల పిల్లలకి ఆరోగ్యం అనేది పెరుగుతుందని నమ్మకం.
దగ్గర పెట్టుకోండి.
తరువాతి రోజున సంక్రాంతిగా మనం జరుపుకుంటాం. దీనికి గల కారణం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వలన సంక్రాంతిని మకర సంక్రాంతి అని జరుపుకుంటాం. ఆ రోజున రైతులకి పంటలు చేతికి వస్తాయి కాబట్టి ఆనందంగా ఆ రోజు రైతులందరూ కూడా ఈ పండుగను చక్కగా జరుపుకుంటారు.
కనుమ రోజున పశువుల్ని లక్ష్మీ స్వరూపాలుగా పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల సిరి సంపదలు వృద్ధి చెందుతాయని నమ్మకం.